అస్తమానం దొండకాయ ఫ్రై చేస్తే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి, కానీ ఫ్రై కాకపోతే పిల్లలు తినరు. అందువల్ల ఏం చేస్తామంటే అటు ఫ్రై కాదు ఇటు కర్రీ కాకుండా చూడండి, ఫస్ట్ మనం దొండకాయలు ఇలాగా సన్నగా తరిగి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇందులో ఉడకబెట్టేద్దాము. నీళ్లు కూడా మరీ ఎక్కువ పోయకుండా ఈ దొండకాయకి ఎంత అవసరం అవుతుందో అంతే పోద్దాము. పోసేసి ఇది ఫస్ట్ ఉడకబెట్టేద్దాము. ఈ దొండకాయలు ఉడకబెట్టేటప్పుడు కొంచెం పల్లీలు కూడా తీసుకుని ఉడకబెట్టేద్దాము. చూసారా, పల్లీలు ప్లస్ దొండకాయ ఇలా బాగా ఉడికిపోతున్నాయి. బాగా ఉడకపెట్టేయాలి. ఉడకపెట్టిన తర్వాత ఈ నీరు కూడా అందులో ఎవాపరేట్ అయిపోయేటట్టు ఉడకబెట్టేద్దాము. అంటే దానికి సరిపోయేంత నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని పోపు సామాన్ని రెడీ చేసుకుందాము. చూసారా, ఇలా దొండకాయ బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత తీసేద్దాము, పక్కన పెట్టేసి. ఇప్పుడు ఒక బాణలు తీసుకుందాము. బాణల్లో పోపు సామాన్లు కావాల్సిన ఉల్లిపాయలు, నెక్స్ట్ కరివేపాకు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపగుళ్ళు, నెక్స్ట్ ఎండుమిర్చి, ఇవన్నీ పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుందాము. ఇవి ఇంత లోపల ఉడికిపోయినవి తీసేసి ఒక బాణలు తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఈ పోపు సామాన్లు వేసుకుందాము. సరే, ఇప్పుడు ఒక బాణలు తీసుకున్నాను. బాణల్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువ అవ్వదు. అదే మనం ఫ్రై అయితే చాలా ఆయిల్ పడుతుంది, కానీ ఫ్రై టేస్ట్ వస్తుంది. కానీ ఇది ఫ్రై కాదు కాబట్టి ఆయిల్ ఎంతో పట్టదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు ఇలా 1 బై 1 వేసేసుకుందాం. లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఇవి కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి లైట్ బ్రౌనిష్ రానిద్దాము. లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఇలా పోపు లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పేద్దాము. ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న పల్లీలు, దొండకాయ ముక్కలు వేద్దాము. చూసారా, ఇలా కొంచెం ఉడికిన తర్వాత పసుపు, కారం, ఉప్పు ఈ మూడు వేసేసి ఒకసారి తిప్పేస్తే అంతే, దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. చూసారా, ఆయిల్ లెస్, అంత ఆయిల్ పట్టదు. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తినే దొండకాయ కూర రెడీ.